నాకు గురుతుల్యులైనటువంటి శ్రీ దాస్యం సేనాధిపతి గారి సభాధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం, అలాగే నాకు పితృ సంస్థ, ఎప్పుడో నేను ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తున్నటువంటి సమయంలో ఒక కవిత ఆంధ్రప్రభకు రాస్తే అది ప్రథమ బహుమతి సాధించి నన్ను ఇవాళ ఒక 5 కవితా సంపుటాలు వేసి సినిమా పాటల రచయితగా, టెలివిజన్ పాటల రచయితగా ఇంత దూరం నడిపించినటువంటి సంస్థ, మాతృ సంస్థ అయినటువంటి జీవీఆర్ కల్చరల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ విశిష్టమైనటువంటి కార్యక్రమానికి నేను ఒక విశిష్ట అతిథిగా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ విశిష్టమైనటువంటి కార్యక్రమానికి అద్భుతమైనటువంటి హృదయ సంస్కారం గల వ్యక్తి గౌరీశంకర్ గారు, వారు ముఖ్య అతిథిగా రావడం అనేది ఈ సభ చేసుకున్నటువంటి ఒక గొప్ప సౌభాగ్యంగా నేను భావిస్తున్నాను. అలాగే వేదిక మీద రాధాకృష్ణ గారు ఉన్నారు. అలాగే పొత్తూరు సుబ్బారావు గారి సంస్కారం ఏంటంటే, వారికంటే నేను చాలా వయసులో ఎంత చిన్నవాడిని అయినప్పటికీ తన పుస్తకాలకు పీఠిక రాయించేటువంటి ఆ సంస్కారం గల వ్యక్తి, హృదయ వేదన వనంలో అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కవితా సంపుటి కూడా నాతో ముందు మాట రాయించి వాళ్ళ సంస్థతో నాకు అనుబంధాన్ని కల్పించి చాలా దూరం నడిపించేటువంటి ప్రోత్సాహం వారు అందించారు. వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆత్మీయ మిత్రులు రఘువీర్ ప్రతాప్ గారు, నేను దాదాపుగా ఒకేసారి సాహిత్య రంగంలోకి ప్రవేశించాము. నా దిగంబర కవితా సంపుటి, వారి అమ్మ అంటే పుస్తకం దాదాపుగా ఒకేసారి మొదటి కవితా సంపుటాలుగా వచ్చాయి. అలాగే రాధాకుసుమ గారు, వారు చాలా అద్భుతమైనటువంటి సాహిత్య సేవ చేస్తున్నారు. వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు పితృతుల్యులైనటువంటి వంశీ రామరాజు గారు చాలా ప్రారంభ క్రమంలోనే తెలంగాణ ఘంటసాల తెలంగాణ పురస్కారాన్ని ఇచ్చి నన్ను గౌరవించారు. అలాగే వంశీ ఫిలిం అవార్డు, అది వంశీ బర్కెలి పేరు మారి వంశీ సినారే వంశీ ఫిలిం అవార్డుగా మారిన తర్వాత ఆ అవార్డును కూడా నాకు సుద్దల అశోక్ తేజ గారితో కలిపి ఆ అవార్డును ప్రసాదించి నన్ను విదేశాలకు కూడా తీసుకెళ్ళి, ఈ దేశంలో నేనేదో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తూ బతుకుతున్నటువంటి నన్ను ఇంత దూరం నడిపించిన తర్వాత విదేశాల్లో అడుగు పెట్టేటువంటి ప్రోత్సాహం అందించినటువంటి చాలా ఉత్తమ శ్రేణి, నాకు తెలియకుండా నన్ను ఎన్నో వేదికల మీదికి మహా మహా గొప్ప గొప్ప పురస్కారాలు లభించడానికి కారణభూతులైనటువంటి వంశీ రామరాజు గారు, వీళ్ళందరూ ఇక్కడ ఉండడం నేను చేసుకున్నటువంటి గొప్ప కారణమైతే, హైదరాబాదులో ఒక అనామకుడిగా నేను హైదరాబాదులో అడుగుపెట్టినప్పుడు నేను ఆర్టీసీ క్రాస్ రోడ్లో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసేవాడిని. అక్కడ పనిచేసి సాయంత్రం 5 గంటలకు వచ్చినప్పుడు నారాయణ రెడ్డి గారు, రమణాచారి గారు ఇట్లా ఆ కార్యక్రమాలకు వస్తూ ఉంటే వాళ్ళని నేను దూరంగా బిక్కు బిక్కుమంటూ ఒక అనామకుడిగా చూస్తూ ఉండేవాడిని. ఇలా గానసభ ముందు ఆ హనుమంతుడి విగ్రహం ఉండేది, అలా బిక్కు బిక్కుమంటూ ఇలా నమస్కారం సార్, నమస్కారం. ప్రతిరోజు సార్ దృష్టిలో పడాలి. నాకు ఏంటంటే సారు నడిచొస్తున్నప్పుడు ఒక శంకు చక్రాలు లేని ఒక వెంకటేశ్వర స్వామి నడిచి వస్తున్నట్టుగా అనిపించేది అనమాట. ఇప్పుడు మీరు ఆ ఫోటో చూడండి, అక్కడ శంకు చక్రాలు పెడితే కథం స్వామివారు అయిపోతారు. అంటే అలాంటి ఒక రంగు మార్చాలి. అది మహిమాన్వితమైనటువంటి ఒక మహిమాన్విత అంటే ఉత్తర భారతదేశంలోని వెంకటేశ్వరుడు అనమాట ఆయన.
అయితే అట్లా ఒక మా అన్నప్పుడు ప్రతిరోజు కొన్ని సంవత్సరాల పాటు కనిపించినప్పుడు ఏం చేస్తారు, అరే ఏడి ప్రతిరోజు నేను కనపడంగానే నేను నా దృష్టిలో పడాలని చూస్తారని, ఏం మళ్ళీ బాగున్నావు అని ఇలా తట్టేవాడు అనమాట. ఇలా ఆ స్పర్శ నాకేమనిపించిందంటే, ఈ భాగ్యనగరంలో ఒక అభాగ్యుడిగా బతుకుతున్నటువంటి నన్ను ఒక శక్తి నాకు అండగా ఉంది, నాకేం జరిగినా కూడా సార్తో చెప్పొచ్చు, నాకేం జరిగినా కూడా నాకు ఏమైనా కష్టం వచ్చినా కూడా సార్తో చెప్పి ఉండొచ్చు అనే ఒక సంకల్ప సిద్ధి నాలో పడ అనంతమైన ఆ స్పర్శ, కరస్పర్శ, అది చాలా శక్తివంతమైనటువంటి స్పర్శ. ఆ స్పర్శ ఎంతంటే గాలికి కొట్టుకుపోతున్నటువంటి గాలిపటాన్ని పట్టుకునేటువంటి స్పర్శ. ఆ స్పర్శ అదే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా పుట్టినరోజు జరిగిన లేదా మా వివాహ వేడుక జరిగిన నేను సార్కు భయపడుతూ ఒక మెసేజ్ పెడతా, సార్ ఇవాళ మా పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటే టంగున ఫోన్ వస్తుంది నాకు. ఫోన్ వచ్చి నానా నాన్న సూపర్, నాన్న సూపర్, ఆల్ the best నాన్న, గాడ్ బ్లెస్ you, నేను బాగుండాలి నాన్న అని చెప్పి అట్లా నడిపిస్తూ ఉన్న తర్వాత నేను కొంచెం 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 ఆర్థిక స్వావలంబన పడుతున్నప్పటికి కూడా మెల్లగా సార్ ఇదంతా కూడా నాకు సార్ ఆశీస్సులు అనేటువంటి ఒక ఆశీర్వాదంగా నేను భావించాను. తర్వాత పెద్దూరు వెంకటదాస్ గారితో నా పరిచయం ఏంటంటే ఒక 25 ఏళ్ల క్రితం మేమిద్దరం కలిసి అది త్యాగరాయ గారి సభలో మేము ఇద్దరం కలిసాం. ఒక కవిత చదివిన తర్వాత కవి సమ్మేళనంలో నేను ఇంటికి వచ్చి భోజనం చేస్తున్నా, ఇద్దరం ఎదురెదురుగా కూర్చొని నా జీతం ఆశ్చర్యపోతారు. ఇవాళ నేను ఒక పాట రాస్తే 50,000, 1,00,000 రూపాయలు, 70,000 ఇట్లా తీసుకుంటున్న సమయంలో నా జీతం 6,000 రూపాయలు. అప్పుడు వారు నాకు పరిచయం అనమాట. మేమిద్దరం కలిసి అక్కడ నేను కవిత చదివిన తర్వాత ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నా, మా ఆవిడ నేను ఎదురెదురుగా కూర్చొని ఒక చిన్న రూమ్లో భోజనం చేస్తున్నప్పుడు ఫోన్ వచ్చింది. అక్కడ నాకు ల్యాండ్ లైన్ ఉండేదన్నమాట. ఫోన్ వచ్చింది, మా ఓనర్ వాళ్ళది, నాది కాదు, పీపీ. ఫోన్ చేసి మౌనా ఇవ్వాలని కవిత చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి ప్రోత్సహించి, ఆ స్నేహం, ఆ మాట ఇప్పటి వరకు అరమరికలు లేకుండా చాలా కొన్ని వందల వేదికల మీద మేమిద్దరం కలిసి ప్రయాణం చేశాం. వయసును పక్కకు పెడితే మేమిద్దరం ఒకే దేహంగా బతుకుతున్నటువంటి వాళ్ళం, ఒకే దేహం, అరమరికలు లేని స్నేహం అది. తర్వాత నా జీవితంలో 100 ఏళ్ల ఆధునిక కవిత్వాన్ని నేను ఆధునిక కవిత్వాన్ని చదివిన తర్వాత 100 ఏళ్ల కథా సాహిత్యాన్ని నేను చదివాను. అయితే ఇందులో అనువాద కథలను చదివాను. తర్వాత నాకు నచ్చినటువంటి కథల గురించి చెప్తాను. దాట్ల నారాయణమూర్తి గారు రాసినటువంటి బొగ్గులు కథ, ఊగరా ఊగరా నాకు నచ్చినటువంటి కథ. అలాగే కాశీభట్ల వేణుగోపాల్ రాసినటువంటి రాళ్ళెత్తిన కూలి అనేటువంటిది చాలా గొప్ప కథ, అది నాకు ఎప్పటికీ గుర్తుంది. తర్వాత రమాదేవి జాస్తి గారు రచించినటువంటి తెల్ల చీర, తర్వాత రహదారి కథలు నాకు చాలా ఇష్టం. ఇలా నేను కథల సాహిత్యం చదువుతూ చదువు సతీష్ చంద్ర గారి డాగ్ ఫాదర్, ఇవన్నీ చదువుతున్నటువంటి నా జీవితంలో నేను అంటే గొరుసు జగదీశ్వర్ రెడ్డి రాసినటువంటి జలగలవాడు, ఇవన్నీ నేను కథలు, నా కథలు రాయరాదు కాబట్టి నేను కథా సాహిత్యాన్ని ఎక్కువ చదువుతాను. ఆ క్రమంలో నాకు చాలా పరిచయస్తుడని కాదు కానీ నాన్న మనసు అనేటువంటి గొప్ప కథ తెలుగు కథా సాహిత్యంలో నిలబడదగ్గ కథ రాశాడు. గొప్ప కథలు రాయడం అనేది సాధ్యం కాదు. ఎన్నో కథలు రాస్తారు. నా జీవితంలో రెండే కథలు రాశాను సార్. ఒకటి ఒకటే ఒక కథ రెండు కథలు రాసిన. ఒకటి డైరెక్ట్ కథల సంపుటి ఆయన వేశారు. అందులో ఒక కథ రాస్తే దానికి జాతీయ అవార్డు వచ్చింది, అదే మంత్రముగ్ధం. ఒకటే కథ రాసిన, అంటే నాకు రాయరాదు, ఏది రాసినా అది కవిత అయిపోతుంది. సో అట్లా మా ప్రయాణం చాలా గొప్పగా సాగుతుంది. ఇంతమంది ఆత్మీయుల మధ్య తప్పకుండా మౌనా నువ్వు రావాలని నన్ను పిలిచి గౌరవించారు. ఈ విశిష్టమైనటువంటి పుస్తకాన్ని సాక్షాత్తు భగవంతునికే ankitam చేస్తున్నట్టుగా నేను భావిస్తున్నాను. నాకు ఈ మధ్యలో ఈ వేడుకనంతా చూస్తే మాడుగుల నాగఫణి శర్మ రాసినటువంటి ఒక చిన్న పద్యం గుర్తొచ్చింది. పోతన్న కలలోన పొడగట్టు రాముడై రావయ్య మత్కావ్య రమ్య ఫలమా, జయదేవ కవిరాజ జయ గీతి ఫలమైన కృష్ణయ్య రావయ్య కీర్తి గరిమా, పదకవిత్వాచార్య పదమందు ముదమందు వెంకన్న రావయ్య వితతవరమా, రాముడై రమణుడై రాముడై రమణుడై రహిబోజుడై నీవు రావయ్య రావయ్య రసకలశమా, ఇట్టి నీకన్నా అర్హులింకెవ్వరయ్యా, ఇట్టి నీకన్నా అర్హులింకెవ్వరయ్యా, అక్షరానందరసమే రుద్రాభిషేకమనగా నీకంకితము సేతును అనగా, నీకంకితము సేతును అనగా, లలిత కలిత గుణమాన్య మత్కావ్య కన్య ధన్య ధన్య. Thank you so much.